అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా అల్లాడ స్వామినాయుడు నియమితులయ్యారు. ఈ నెల పద్దెనిమిదిన ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. పట్టణం అభివృద్ధికి అరవై ఐదు కోట్లతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
కాలంగా చూస్తే కాకినాడ పార్లమెంటు కేంద్రం అభివృద్ధి చెందిన విధంగా, రాజమండ్రి పార్లమెంటు కేంద్రం అభివృద్ధి చెందిన విధంగా అమలాపురం పార్లమెంట్ అయిన కేంద్రం అమలాపురం అభివృద్ధి చెందలేదు. అందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు అందరూ కలిసి ఈ యొక్క నియోజకవర్గ కేంద్రమైన అమలాపురాన్ని, జిల్లా కేంద్ర అమలాపురాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి ఇవాళ మనం ముందుకెళ్ళాలని మీ అందరినీ తెలియజేసుకుంటున్నాను. శాసనసభ్యుడిగా కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో మరి రోడ్లు వైండింగ్ చేయడానికి సుమారు అరవై ఐదు కోట్లకి అచ్చెన్నాయుడు గారికి ప్రపోజల్ పంపించాం ఆయన ద్వారాగా. అలాగే మరి రోడ్లు విస్తారం చేయడానికి ఏకగ్రీవంగా అన్ని రోడ్లు వైండింగ్ చేయడానికి మాస్టర్ ప్లాన్ ఆమోదాన్ని మున్సిపాలిటీలో చేయించాం. ఎలాంటి వివాదం లేకుండా ఐకమత్యంగా అందరూ ఒకే మాటతో ఒకే మాటతో. అలాగే అమలాపురం పట్టణంలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యను పరిష్కారం చేయడానికి ఈ యొక్క చుట్టూ ఉన్న కాలువల మీద, డ్రైన్ల మీద సుమారు ఏడు బ్రిడ్జిలు నిర్మిస్తే ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుంది కాబట్టి దానికి కూడా ప్రపోజల్ పంపించాం. అందుకే రేపు సమ్మర్లో ఈ బ్రిడ్జిల నిర్మాణానికి విశేషంగా కృషి చేస్తున్నాం. మీడియా సోదరులు కానీ, ప్రజలను కానీ, అన్ని వర్గాలు కానీ ఒకటే కోరుతున్నాను, శాసనసభ్యుడిగా అభివృద్ధి చేయటంలో నేను ముందుంటాను. అభివృద్ధి చేయటానికి, అమలాపురాన్ని అభివృద్ధి చేయటానికి అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి రేయింబావులు కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ప్రజలు కానీ, వ్యాపారస్తులు కానీ, మీడియా మిత్రులు కానీ మీ అందరూ సహకరిస్తే అమలాపురం పట్టణానికి అవసరమైనటువంటి వార్తలు రాయటంలో, అలాగే అమలాపురం జిల్లా హెడ్ క్వార్టర్గా డెవలప్మెంట్లో ముందుకు తీసుకెళ్ళడానికి ఏం కావాలో మీరు వెలుగులోకి తీసుకొచ్చే విషయంలో మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో నిన్న నీటి సంఘాల ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల సందర్భంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో పూర్తిగా పన్నెండు సంఘాలు ఉంటే రెండు సంఘాలు ముమ్మడివరంతో కలిసి ఉన్నాయి. కాబట్టి ఈ పన్నెండు సంఘాలు నేను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ పన్నెండు సంఘాలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి కారణమైనటువంటి అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ రైతాంగానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో రైతులకి మహాదశ పెట్టబోతుంది. మీరు నిన్న మరి ఇరవై నలభై ఏడు విజన్ చూశారు. ఇరవై నలభై ఏడు విజన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కలిసి ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికో పారిశ్రామికను తయారు చేయడానికి, ప్రతి అభివృద్ధిని ఇంటింటికి తీసుకెళ్ళడానికి, మారుమూల ప్రాంతాల సైతం అభివృద్ధి చేయడానికి ఈ రోజు ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేయింబవళ్ళు కష్టపడి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కష్టపడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. అలాగే అమలాపురం సంబంధించి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవైన తీరం, సముద్ర తీరం మనకు ఉంది. ఈ ఇరవై ఐదు కిలోమీటర్ల తీరానికి సంబంధించి మరి ఎస్యానం బీచ్ని వేళ అభివృద్ధి చేయడానికి నేను అన్ని విధాల నిర్ణయం తీసుకుంటున్నాను. అందుకే ఈ నెల ఈ నెల ఇరవై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో అమలా మన ఎస్యానం అంటే సూరసేన యానం బీచ్లో ఈ యొక్క బీచ్ ఉమెన్ వాలీబాల్ని జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అది అయిన తర్వాత సంక్రాంతి ఉత్సవాలు కూడా అక్కడ ఏర్పాటు జరిగింది.